హాయ్ అండి, welcome to Deepu YouTube channel. ఈరోజు అయితే వర్షం అయితే పడుతుందండి. వేడిగా ఏదో ఒకటి తినాలనిపించింది. సో అరటికాయలు బజ్జీలు అయితే చేసుకుంటున్నాం. ఎలా చేయాలో చూసేద్దాం.
అరటికాయల్ని నీట్గా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత పీల్ ఆఫ్ అయితే చేయాలి. పీల్ ఆఫ్ చేసిన తర్వాత ఇలా అయితే మారిందండి బ్లాక్గా. సో అందుకని నేనైతే పైన ఇలా అయితే మళ్ళీ కట్ చేసుకుంటున్నాను. నేనైతే వీటిని అయితే సర్కిల్లో అయితే కట్ చేసుకుంటానండి. కొంతమంది అయితే వర్టికల్గా కూడా కట్ చేసుకుంటారు. బట్ నాకు ఇలాగంటేనే ఇష్టం. మరీ లావుగా కాకుండా మరీ పలుచగా కాకుండా మీడియంలో అయితే కట్ చేసుకోవాలి. ఇది సెకండ్ టైం అండి బజ్జీలు చేయడం. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయండి. హాఫ్ కప్ శనగపిండి అయితే తీసుకున్నానండి. నేనైతే బియ్యపిండి అయితే యాడ్ చేయడం లేదు. కొంతమంది అయితే బియ్యపిండి కూడా యాడ్ చేస్తారు, బట్ నేనైతే యాడ్ చేయడం లేదు. ఈ శనగపిండిలో కొంచెం కొంచెం నీళ్ళు కలుపుకుంటూ అయితే కలుపుకోవాలి, ఉండలు లేకుండా. అప్పుడే బజ్జీలు బాగా వస్తాయి. ఈ కన్సిస్టెన్సీలో అయితే కలుపుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత జీలకర్ర యాడ్ చేసుకోవాలి. వాము ఉంటే వాము కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఫుడ్ కలర్ అయితే యాడ్ చేయడం లేదండి. సో పసుపు అయితే యాడ్ చేశాను, ఎందుకంటే పిల్లలు తింటున్నారు కదా. చూడండి ఎంత పఫీగా వచ్చాయో బజ్జీలు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. శనగపిండితోనే అండి, బియ్యపిండి అయితే యాడ్ చేయలేదు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఎంత పఫీగా వచ్చాయో చూడండి. ఆయిల్ కూడా మరీ అంతగా అంటలేదు. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.